పశ్చిమగోదావరి జిల్లాలో ప్రయాణికుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని ఉండి ఆర్టీసీ బస్టాండ్ నందు మౌలిక వసతుల మెరుగుకు కృషి చేస్తున్నట్లుగా రాష్ట్ర శాసనసభ ఉపసభాపతి మరియు ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు అన్నారు. ఉండి బస్టాండ్ నందు ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్ నిర్మాణానికి ఆయన కలెక్టర్ చదలవాడ నాగరాణి సంయుక్తంగా శంకుస్థాపన చేశారు. అనంతరం నూతన ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పంపిణీలో పాల్గొన్నారు.
ఇది ఆపే దీంతో వేరే కిట్.
ఎర్ర నాగమణి, నాగమణి సావిత్రి గారు రండి. సావిత్రి గారు అమ్మ రండి అమ్మ, మీరు కూడా.
ఎప్పటి నుంచో కొంచెం వర్షం వస్తే వర్షాకాలం ప్రయాణికులు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. అందులోనూ ఉచిత బస్సు పథకం తర్వాత మహిళలు అత్యధిక సంఖ్యలో బస్ ట్రావెల్ పెరిగింది. ఈ ప్రయాణికుల సదుపాయాలని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఈ బస్టాండ్లో concrete C C road entry to exit ఒకేసారి రెండు బస్సులు వచ్చినప్పటికీ కూడా పక్క పక్కన వెళ్ళేలా పది మీటర్ల రోడ్డు, స్టాండర్డ్గా అయితే నార్మల్గా ఎన్ఆర్జీఎస్లో మూడు మీటర్లు ఉంటుంది, పది మీటర్ల రోడ్డు ఎన్ఆర్జీఎస్ నిధుల నుంచి ఖర్చు పెట్టి చేయటానికి ఈరోజు శంకుస్థాపన జరిగింది. రేపే పనులు మొదలవుతాయి. అలాగే టాయిలెట్స్ కూడా ఉన్న బ్లాక్ దూరంగా ఉంది. రాత్రి వేళల్లో.